ఫ్రెండ్స్, నిఖిల్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో కొన్ని వీడియోస్ సెండ్ చేశాడు, అవి చూద్దాం. ప్లస్ నిఖిల్ చేస్తున్న న్యూ ప్రాజెక్ట్ ఆల్బమ్ ఒకటి చేస్తున్నాడు అనమాట. ఆ ఆల్బమ్కి సంబంధించిన న్యూస్ ప్లస్ కావ్య చేస్తున్న కొత్త ప్రాజెక్ట్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి నిఖిల్ ఇప్పుడు వేరే లెవెల్ ఆఫీస్ అని ఒకటి చేస్తున్నాడు కదా, న్యూ వెబ్ సిరీస్. ఆ వెబ్ సిరీస్ సంబంధించిన షూటింగ్ సంబంధించిన వీడియో వచ్చేసి ఒకటి ఇన్స్టాగ్రామ్లో రిలీజ్ చేశాడు అనమాట. దానికి సంబంధించింది ఇప్పుడు మీరు చూస్తున్నది. సో ఇప్పుడు దానిలో వచ్చేసి క్యారెక్టర్ కూడా మొత్తం మనం ఇంతకుముందు వీడియోస్లో చెప్పుకున్నాం కదా, సో రేపు వస్తుంది అది. నెక్స్ట్ వచ్చేసి రోజుల వరకు ఏ సీరియల్స్ చేయడట.
నిఖిల్ వచ్చేసి కొన్ని
తనకి ఒక కొత్త ఆల్బమ్ ఒకటి రాబోతోంది. ఆ ఆల్బమ్ వచ్చేసి ఎవరితో చేస్తున్నారు అనేది ఈ వీడియోలోనే లాస్ట్లో చెప్తాను. ఇక్కడ వచ్చేసి కావ్య, కావ్యకి వచ్చేసి కొత్త ప్రాజెక్ట్ ఒకటి ఓకే చేస్తుంది తను. ఇంకో అంటే ఆ ప్రాజెక్ట్ ఏంటంటే కొత్త సీరియల్ అనమాట. ఆ సీరియల్ వచ్చేసి ఈటీవీ వాళ్ళ దానిలో చేస్తుంది, ఈటీవీలో చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ మీకు ఇంతకుముందు స్టార్టింగ్లో చెప్పాను కదా, నిఖిల్ ఒక ఆల్బమ్ చేస్తున్నాడని. ఆ ఆల్బమ్ వచ్చేసి విష్ణుప్రియతో చేస్తున్నాడు. యాక్చువల్గా Shekhar master Bigg Boss season ఎయిట్లో వీళ్ళకి వెళ్ళాడు కదా ఒకసారి గెస్ట్గా. అట్లా వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరి మీద ఆల్బమ్ చేద్దామని చెప్పి అనుకున్నట. సో వీళ్ళిద్దరూ ఆల్బమ్కి కంపోజ్ చేస్తుంది వచ్చేసి Shekhar master. So Shekhar master ఆధ్వర్యంలో వీళ్ళిద్దరూ ఒక ఆల్బమ్ చేస్తున్నారు. సో యాక్చువల్గా ఈ ఆల్బమ్కి మామూలుగా అయితే పృథ్వీ అనుకున్నారట, కానీ పృథ్వీ కంటే డ్యాన్స్లో నిఖిల్ చాలా బాగా చేస్తాడు. సో అందుకని నిఖిల్ని
పెట్టుకుందామని చెప్పి శేఖర్ మాస్టర్ అడ్వైజ్ ఇచ్చారట. సో ఇప్పుడు మానస్తో పాటు ఆల్రెడీ శేఖర్ మాస్టర్ ఆధ్వర్యంలో చేసిందనమాట విష్ణుప్రియ ఒక ఆల్బమ్. సో నిఖిల్కి అయితే ఇది ఫస్ట్ టైం ఆల్బమ్, ఇంతవరకు ఆల్బమ్స్ అయితే చేయలేదు. విష్ణుప్రియ నిఖిల్తో ఇప్పుడు త్వరలో ఒక ఆల్బమ్ రాబోతుందనమాట. అది శేఖర్.